Hi friends, welcome to V P J kitchen. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ముందుగా మన ఫాలోవర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. అలాగే ఈరోజు భోగి పండగ కదండి, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. మంట వేయడం కొంచెం లేట్ అయిందండి, అందరూ కొంచెం రెడీ అయ్యి రావడానికి టైం పట్టింది. మా పక్క వాళ్ళంతా అందరం కలిసి మా వీధిలో సెంటర్లో ఇలా భోగి పండుగని ఇలా మంట వేసి సెలబ్రేట్ చేసుకున్నామండి. మా పక్కనున్న అన్నయ్య గారు ఫస్ట్ వెలిగించారు. అలా తర్వాత ఒక్కొక్కరుగా అందరూ వెలిగించామండి. భోగి అయితే ఈరోజు మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా సరదాగా గడిచిందండి ఈరోజు ఉదయం అంతా. అందరూ మంట దగ్గరే ఉండి ఫొటోస్ అవి తీసుకున్నారు. చాలా బాగా జరిగింది. స్వీట్లు అయ్యి పంచిపెట్టుకున్నారు కూడా అండి ఒకరికొకరు. ఇది నేను లాస్ట్గా నేను వెలిగించానండి. వెలిగించిన తర్వాత త్వరగా అంటుకోవడానికి టైం పట్టిందండి, ఎందుకంటే నైట్ మంచులో ఉండిపోవడం వల్ల ఈ పుల్లలు అనేవి మంట అంటుకోవడానికి టైం పట్టింది. మేమైతే చాలా బాగా చేసుకున్నామండి, చాలా సరదా అనిపించింది. ఇంకా మా వీధిలో ఇంకా చాలా మంటలు వేశారండి. మా కాలనీలో లోపలంతా అందరూ ఒక్కొక్కరు వెళ్ళి చూశారు, ఒక్కొక్క చోటకి వెళ్ళి చూశారండి. తెల్లవారుజామున డప్పులతో వచ్చి అందరినీ నిద్ర లేపుతారండి. తర్వాత అమ్మాయిలు పిల్లలు అందరూ కలిపి, పెద్దవాళ్ళు అందరూ కలిపి డాన్సులు కూడా వేస్తూ ఉంటారు. నాకు వెళ్ళడానికి కుదరలేదండి ఉదయం. కానీ ఇక్కడైతే మేమైతే మా వీధిలో మా ఇంటి దగ్గర మా ముందేగానే మేము ఇలా వేసామన్నమాట. మా పక్క పాపలిద్దరూ ఇలా భోగిమంటలో దండలు వేశారండి. మేము చిన్నప్పుడు వేసేవాళ్ళం, ఇప్పుడు వేయలేదు. చాలా చాలా సరదాగా జరిగిపోయిందండి. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అందరూ పక్కగా నుంచున్నామండి, ఫొటోస్ కూడా తీసుకున్నాము అందరూ నీట్గా. చూడండి, మంట అలా ఉండే కొద్దీ బాగా పెరిగిందనమాట. అంటుకోవడం కోసం పక్కన అన్నయ్య గారు అయితే చాలా కష్టపడ్డారు. నేనండి బ్లూ శారీలో. చూసారా, మా పక్క వాళ్ళందరం కలిపి ఇలా ఫొటోస్ తీసుకున్నామండి, వీడియో తీసుకున్నాము. మా భోగి పండుగ ఇలా జరిగిందండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.